చూడు, అదే ఇంపాక్ట్ ఉంది. Because Raja the great ఆ మానియానే ఉంది, ఎందుకంటే అది ఎంటర్టైనింగ్ ఎంటర్టైనింగ్గా ఉంది. బట్ is కార్తికేయగా ఒక పర్సనల్ ప్రొఫెషనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసే విధంగా, అంటే చట్టాన్ని చుట్టాన్ని బ్యాలెన్స్ చేసే క్యారెక్టరైజేషన్లో raviteja షాకింగ్ పర్ఫార్మెన్స్. ఎందుకంటే మనకు కరెంట్ తీగని టచ్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది తన performance, no doubt on that,
ఓవరాల్గా Raviteja one man show అంట.
almost like that. Actually నేను ఈ మూవీకి రావడానికి main one of the reason Vakkantham Vamsi గారు. వక్కంతం వంశీ గారి స్టోరీ క్యారెక్టరైజేషన్ అది డిఫరెంట్గా ఉంటుంది, టెంపర్ కిక్ అదే ఉందనుకున్నాను.
కామెడీ టైమింగ్ ఎలా ఉంది?
వక్కంతం వంశీ గారి స్టోరీ అంతగా ఎలివేట్ కాలేదు స్క్రీన్ మీద. కామెడీ మన వెన్నెల కిషోర్ గారి కామెడీ ఎక్సలెంట్, ఎందుకంటే ప్రతి మోర్ స్క్రీన్ స్పేస్ని షేర్ చేసుకోవడం ravitejaతో Songs okay nice.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
కానీ బాలకృష్ణ చేస్తుంటే ఈ మూవీ ఇంకా బాగుండేది, ఎందుకంటే ఆ డైలాగ్స్ కానీ ఆ పర్ఫార్మెన్స్ కానీ.
ఈ సినిమాలో హీరోయిన్ స్కోప్ ఏమైనా ఉందా? ఓన్లీ సాంగ్స్కే పరిమితం చేశారా?
యా ఉంది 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 లేదు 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 she has ఆక్సిజన్ ఎలా ఉంది ఇలా కూడా దీనిలో అలాగే ఉంది.
fights ఎలా ఉన్నాయి? ఫైట్స్ ఎలా ఉన్నాయి?
Full energetic fights, mass energy,
అంటే హీరోకి విలన్కి సెట్ అవ్వలేదన్నారు. హీరోకి heroism ఎక్కువ ఉంది.
kind of kind of almost like that. ఎందుకంటే క్లైమాక్స్ అంతా కామెడీ కామెడీగా ఉంటుంది విలనిజం అనేది. ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో ఫుల్ స్వింగ్లో ఉంటాడు raviteja, లాస్ట్లో వచ్చేసరికి ఫ్యామిలీ కోసం చేంజ్ అయిపోయి ఆ పర్ఫార్మెన్స్ అనేది కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించలేదు
డైరెక్షన్ ఎలా ఉంది?
ఇద్దరు హీరోయిన్లో ఎవరి క్యారెక్టర్ ఎక్కువ ఉంది
నాకు. raasi khanna.
భయ డైరెక్షన్ ఎలా ఉంది?
నేను చెప్తున్నా కదా వక్కంతం వంశీ గారి స్టోరీ కానీ చెప్పేసి
ఓవరాల్ సినిమా ఎలా ఉంది?
రాజా the great బాగుంది.
దీని మీద?
Thank you.